పిల్లలకి మార్కెట్లో ఉండే చాక్లెట్స్, బిస్కెట్స్ పెట్టడం వల్ల అందులో ఉండే పంచదారలకి, కెమికల్స్కి, ఫ్లేవర్స్కి, ప్రిజర్వేటివ్స్కి ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది, బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరిగిపోతాయి. అందుకనే జ్వరము, జలుబు, దగ్గు, థ్రోట్ ఇన్ఫెక్షన్, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్, ఎడినాయిడ్స్ వాపు ఇట్లాంటి వాటి వల్ల పిల్లలు ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి ఇలాంటి పంచదారతో చేసిన చాక్లెట్స్, బిస్కెట్స్ మానిపించాలి అంటే మార్కెట్లో హెల్దీ చాక్లెట్స్, బిస్కెట్స్ ఇన్నాళ్ళు మనకి దొరకట్లేదు. కానీ ఇప్పుడు పంచదార వాడకుండా తాటి బెల్లంతో చాక్లెట్స్, ఆర్గానిక్ బెల్లంతో బిస్కెట్స్, అసలు మైదా గోధుమ పిండి వాడకుండా కూడా మిలెట్స్తో బిస్కెట్స్, కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ ఏమీ యూజ్ చేయకుండా పీనట్ బటర్తోనూ నువ్వుల బటర్తోనూ బిస్కెట్స్ వచ్చేసాయి. అలాంటి ఐడియాస్ ఇవ్వటం ద్వారా మన ఫాలోవర్స్ అలాంటి వాటిని తయారు చేసి మీకు అందిస్తున్నారు. నాటు ఆవు పాలతో చేసిన తాటి బెల్లం చాక్లెట్లు పంటికి ఒంటికి 1% కూడా నష్టం ఉండదు. ఐరన్ రిచ్ చాక్లెట్స్ తాటి బెల్లం చాక్లెట్లు అంటే. అలాగే మల్టీ మిలెట్ బిస్కెట్స్ ఉంటాయి, జొన్న బిస్కెట్స్ ఉంటాయి, సజ్జ బిస్కెట్స్ ఉంటాయి. 3 రకాల బిస్కెట్స్ కూడా పిల్లల కోసం అందిస్తున్నారు. అలాంటి వాటి వల్ల 100 గ్రాముల బిస్కెట్లు తింటే 20 గ్రాముల ప్రోటీన్ వచ్చేస్తుంది. మరి అలాంటి చాక్లెట్స్, బిస్కెట్స్ పిల్లల కోసం బయట మార్కెట్లో వాటికి పక్కన పెట్టి ఇలాంటి వాటిని తెప్పించుకుని వాడుకుంటే పిల్లలకి అప్పుడప్పుడు ఇట్లాంటివి పెట్టండి, నష్టం ఉండదు, బలం వస్తుంది, మంచిగా ఎంజాయ్ చేసినట్లు అవుతుంది. thegoodhealth.co.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకుని మీరు ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. 9966988888 నెంబర్ కూడా సంప్రదించి కూడా తెప్పించుకోవచ్చు. అంటే నేను ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వను అనుకోండి, మరి చాలామందికి బయట బిస్కెట్లు, చాక్లెట్లు పెడుతుంటారు. మన ఫాలోవర్స్ కొంచెం ఇట్లాంటి వాటిని తెలుసుకుని పిల్లలకు అందిస్తే వాళ్ళ ఆరోగ్యానికి మీకు రక్షణ కలిగించినట్లు అవుతుందని విజ్ఞప్తి.